Hi my YouTube family, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ పులుసు అండి. చాలా టేస్టీగా కమ్మగా ఎలా చేయాలో ఈజీగా చెప్తాను మీకు. చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో, ఎలా చేయాలో చూద్దామా మరి. అయితే శనగపప్పు అయితే నానబెట్టుకోండి ఒక 2 అవర్స్ ముందు. ఆ పల్లీలు, 2 ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలతో చేస్తున్నామండి, కారం వేయట్లేదు. చూస్తున్నారు కదా, కొద్దిగా ఇలా చింతపండు నానబెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాము మేము. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆయిల్లో జీలకర్ర కొద్దిగా వేగాక ఆవాలు వేసుకోండి. చూస్తున్నారు, ఆవాలు వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోండి. పల్లీలు మాత్రం కొద్దిగా బాగానే ఫ్రై కావాలండి, తినేటప్పుడు కొద్దిగా బాగుంటుంది ఫ్రై అయితే. చూపించిన విధంగా కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ కొద్దిగా మారేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. చూస్తున్నారు కదా, ఆ తర్వాత శనగపప్పు అయితే మనం నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని కూడా ఆయిల్లో వేసుకోండి. దీన్ని కూడా ఆయిల్లో కొద్దిగా సేపు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్లో అనేది బాగా ఫ్రై కావాలండి. ఆయిల్లో మాత్రం అన్నీ బాగా ఫ్రై కావాలండి. అన్నీ ఫ్రై ఇలా అవుతున్నాక పచ్చిమిరపకాయలు చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న ఆలులండి అవి ఆలుగడ్డలు. ఇలా ఆలుగడ్డలు వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండండి. ఇలా బాగా కలిపితేనే మనకు టేస్ట్ బాగా అవుతుంది ఫ్రై అయితే. ఆ తర్వాత మనము కొద్దిగా కళ్యామాకు వేసుకోండి. ఈ కళ్యామాకు వేసుకున్న తర్వాత కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్లో అయితే బాగా ఫ్రై అవుతుంది. అన్నీ మనము ఆలుగడ్డలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఒకటి తర్వాత ఒకటి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత పసుపు వేసుకుంటున్నాం మేము. పసుపు వేస్తుంది చూస్తున్నారు కదా మీరు. పసుపు వేసుకున్నాక ఇక మళ్ళీసారి కూడా బాగా కలుపుకోండి. ఆ తర్వాత మీకు టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోండి. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ అయితే ఎక్కువ, సమానం తింటే సమానం. కానీ ఈ పుల్లటి కర్రీలో మాత్రం కొద్దిగా ఉప్పు సమానం ఉంటేనే బాగుంటుందండి. అందుకే మేమైతే ఉప్పు మాకు సరిపడేంత వేసుకున్నాము, సరేనా. ఇక తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కర్రీ అయితే మనకు ఫ్రై అయిపోతుందండి. ఆలుగడ్డలు కూడా బాగా ఫ్రై అయ్యాయి ఆయిల్లో. ఇలా బాగా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం అన్నీ ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి బాగా కలుపుకుంటూ ఉండండి. నేను బాగా కలుపుకుంటున్నాం మేమైతే, మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా కలుపుకుంటూ ఉండండి. మనం ఇలా బాగా కలుపుకుంటూ ఉంటేనే అన్నీ బాగా ఫ్రై అవుతాయి, మనకు బాగా టేస్ట్ అవుతుంది కర్రీ. ఆ తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా మేము, ఆ చింతపండు రసాన్ని వేస్తున్నామండి. చింతపండు రసం అనేది కొద్దిగా బాగుంటేనే టేస్ట్ కమ్మగా బాగుంటుందండి, పుల్లగా సూపర్ ఉంటుంది. మేమైతే పుల్లగా వేసుకుంటున్నాం, కొద్దిగా బాగానే వేసుకుంటున్నాం రసాన్ని. మీకు ఎక్కువ తినకపోతే తక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మీరు ఒకవేళ తినేటప్పుడు మీకు కొద్దిగా బాగా పుల్లగా అనిపించింది అనుకోండి, కర్రీ పుల్లగా అనిపిస్తే మీరు కొద్దిగా చక్కెర కూడా యూజ్ చేయొచ్చు, లేదా బెల్లం కూడా కొద్దిగా వేసుకోవచ్చు. ఏమీ ప్రాబ్లం ఉండదు, అలా అయినా టేస్ట్గానే ఉంటుంది. చూసారు కదా, కూర అయితే బాగా రెడీ అయిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఎంత చాలా బాగుంటుంది. రైస్లో అయితే చాలా సూపర్గా ఉంటుంది. నాకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే మనం కర్రీ ఇలా బాగా పులుసు పులుసు ఎంత బాగా అనిపిస్తుందో తినేటప్పుడు కూడా అంతే బాగుంటుందండి, కమ్మగా. చూస్తే ఇలా అయితే బాగా కలుపుకోవాలండి. కొద్దిగా ఒక 10 నిమిషాలు, 10-10 నిమిషాలు అయితే మ్యాక్సిమం పొయ్యి మీద ఉండాలండి కర్రీ. పులుసు వేసుకున్నాక మనము ఈ విధంగా బాగా కర్రీ అయ్యిందనుకోండి, ఆ తర్వాత ధనియాల పౌడర్, నువ్వుల పౌడర్ వేసుకోండి మీరు.
ఇలా వేసుకున్నాక ఒక 5 నిమిషాలు మీరు అలానే పొయ్యి మీద పెట్టేసుకున్నారనుకోండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మీరు కమ్మగా తినేయచ్చు. Thanks for watching my videos. Thank you so much.